ఇక్కడ ఉన్నారు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ పట్టభద్రుల అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు, ప్రధానంగా మీరు ప్రజల్లో చాలా కొన్ని నెలల నుంచి తిరుగుతున్నారు, కూటమితో అనేక సమావేశాలు జరుగుతున్నాయి, ప్రజల్లోకి పెద్ద ఎత్తున వెళ్తున్నారు. ప్రధానంగా ఏమని రెస్పాన్స్ వస్తుంది సార్? అసలు ఎలా ఉంది అసలు మీకు ఫీల్డ్?
కూటమి ప్రభుత్వం ఇది ప్రజల ప్రభుత్వం అండి. ఇది నిరుద్యోగులది, ఉపాధ్యాయులది, ఉద్యోగులది, అలాగే కర్షకులది, కార్మికుల ప్రభుత్వం ఇది. చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతమైన నాయకుడు. ఆల్రెడీ ఆయన ప్రూవ్ చేసుకున్నారు. ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి అవటం, ఆయనకు తోడు ఎంతో ఆశయాలతో ఆశయంతో రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్ర సహకారంతో నరేంద్ర మోడీ గారు, వీళ్ళ ముగ్గురి తో అద్భుతమైన మరి అభివృద్ధి జరుగుతుంది ఈ రాష్ట్రంలో. గత ఏడు నెలల నుంచి మనం చూసుకున్నట్లయితే గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రం వదిలి వెళ్ళిపోయిన పరిశ్రమలన్నీ కూడా మళ్ళీ ఈ నాయకుడు నమ్మకం మీద మళ్ళీ వెనక్కి వస్తున్నారు, పెట్టుబడులు పెడుతున్నారు. ఇక్కడ నిరుద్యోగ యువతకి ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కల్పించుతుంది కూటమి ప్రభుత్వం మాట ఇచ్చింది. ఆ మాట ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఆరు లక్షల కోట్ల రూపాయలతో ఆల్రెడీ అభివృద్ధి ఈరోజు పరిశ్రమలు ఈ రాష్ట్రంలో మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధి, సంక్షేమం, సంక్షేమం చేయాలంటే అభివృద్ధి జరగాలి. అది మా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజను, మీ అందరికీ తెలుసు. సంపద సృష్టించాలి, పేద ప్రజలకు పంచాలన్న నిదానంతో మరి అదే ఏకైక లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. మీరు మనం చూసుకున్నట్లయితే ఒకటో తారీఖునే పెన్షన్ ఏదైతే మన ఓల్డేజ్ పెన్షన్స్ అవి ఇస్తున్నామో ప్రతి నెల ఒకటో తారీఖు నాలుగు వేల రూపాయలు ఇవ్వటం, ఇది అద్భుతమైన స్కీమ్. అదేవిధంగా ఉద్యోగ ఉపాధ్యాయులు ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో గతంలో ఏ తారీఖున వస్తుందో జీతం అన్నది కూడా నమ్మకం లేదు. ఈరోజు ఒకటో తారీఖుకి జీతం ఆల్రెడీ ఈరోజు కూడా జీతాలు అందరి అకౌంట్లో పట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం మనం ఈ కూటమి ప్రభుత్వం వచ్చేటాడికి ఆర్థిక ఒక క్రమశిక్షణ లేక గత ప్రభుత్వం ఆర్థిక అసమా ఆర్థికంగా క్రమశిక్షణ లేకపోవటం వల్ల లక్షలాది కోట్ల అప్పులు చేసి చిన్నాభిన్నం చేసే పరిస్థితి. అలాంటి దాన్ని ఇప్పుడే కేంద్ర సహకారంతో వన్ బై వన్ క్లియర్ చేసుకుంటూ సుమారు పది లక్షల కోట్ల పైచిలకు అప్పులు ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఈ అప్పులకి అసలు వడ్డీ కలిపి డెబ్బై వేల కోట్ల పైచిలకు పే చేయవలసిన పరిస్థితి. ఒక పక్క అప్పులు తీర్చాలి, అభివృద్ధి చేయాలి. ఇవన్నీ కూడా ఒక నాయకుడు, సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వల్లే సాధ్యం. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, ఆయన సంగతి మీరు చూస్తూనే ఉన్నారు. ఈరోజు ఈ కూటమి ఇంత స్ట్రాంగ్గా ఉండటానికి పవన్ కళ్యాణ్ గారు ఒక ముఖ్య ముఖ్య కారణం. అలాగే మనం కూడా ఈరోజు సింగిల్ సెకండ్ హైయెస్ట్ పార్లమెంట్ సభ్యులు కలిగిన ఏకైక కూటమి ఇక్కడ. అది కూడా మనకు ఒక అవకాశం. పోలవరం ప్రాజెక్టుకి కానీ, అలాగే అమరావతికి కానీ మనం చూసుకున్నట్లయితే స్టీల్ ప్లాంట్కి ఆ రోజు ప్రైవేటీకరణ చేయాలన్న భయంతో ఉన్న పరిస్థితుల్లో ఈరోజు దాన్ని మళ్ళీ లాభాల బాటలో పెట్టడానికి కా కేంద్రం కూడా ఈరోజు పదివేల కోట్ల పైచిలకు సాయం చేయటం, ఇవన్నీ కూడా రాష్ట్రానికి మన ఒక శుభ సూచిక. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలు ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో ఈ ముగ్గురి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మళ్ళీ ఏ మన ఆంధ్ర రాష్ట్రానికి బ్రాండ్ ఇమేజ్ ఏదైతే దెబ్బతిన్నదో వైసీపీ ప్రభుత్వంలో మళ్ళీ ఆ బ్రాండ్ ఇమేజ్ని పెంపొందించి రాష్ట్రం వైపు మళ్ళీ పారిశ్రామికవేత్తలు చూసే విధంగా పనిచేస్తుంది అన్నది ఏమాత్రం అతిశయోక్తి లేదు. అదేవిధంగా మన రైతులు గత ప్రభుత్వంలో ధాన్యం అమ్మితే మళ్ళీ పంట పండే వరకు కూడా రాని పరిస్థితి రైతులది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం మాటిచ్చిన ప్రకారం రైతుల దగ్గర ధాన్యం సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోనే వారి అకౌంట్లోకి వెళ్ళటం, ఇవన్నీ కూడా వన్ బై వన్ అన్నీ చేసుకుని వస్తున్నారు. ఉపాధ్యాయ ఉద్యోగులకు కూడా, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా గత ప్రభుత్వం ఇరవై వేల కోట్ల పైచీలకు బకాయిలు పెడితే విడతల వారీగా ఆర్థిక ఇబ్బందులు ఉన్న మాట వాస్తవం, విడతల వారీగా అవి కూడా క్లియర్ చేయటం. గత ప్రభుత్వంలో ఉద్యోగుల మీద, ఉపాధ్యాయుల మీద వాళ్ళ హక్కుల గురించి పోరాడితే కేసులు పెట్టే పరిస్థితి. ప్రజాస్వామ్యంగా పోరాటం చేసిన ఒక తీవ్రవాదుల మీద పెట్టే కేసులు పెట్టి చాలా భయభ్రాంతులకు గురి చేస్తే ఈ ప్రభుత్వం ఫ్రెండ్లీ ప్రభుత్వం, ఉపాధ్యాయ ఉద్యో ఉద్యోగులకు కూడా ఫ్రెండ్లీగా ఉంటూ వారి చే వారికి రావాల్సిన ఏదైతే భద్రత కానీ వారికి రా హక్కుగా రావాల్సిన ఎన్ని ఏదైతే ఉన్నాయో విడతల వారీగా అన్ని పని క్లియర్ చేయటం, అన్ని వర్గాల ప్రజలకి కూటమి ప్రభుత్వం సమాన న్యాయం చేస్తుంది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. రాబోయే ఇరవై సంవత్సరాలు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఉంటుంది అనేది మా ప్రగాఢమైన నమ్మకం.
సార్, ప్రధానంగా ఆరు హామీలకు సంబంధించి ఏం చెప్తున్నారు మీరు అడుగుతుంటే? అంటే ఇది చాలా జనంలో డిస్కషన్ ఉండే సమస్య కదా.
మనం సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మహిళలకి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇవ్వటం, పెన్షన్ విధానం, పెన్షన్ ఏదైతే మనం నాలుగు వేలు ఇస్తానో అది కూడా ఇవ్వటం జరిగింది. తల్లికి వందనం మనకు ప్రధానమైన అంశం. అది కొంత ఆలస్యం అయిందంటే ఆర్థిక ఇబ్బందుల వల్ల మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం లాగా ఒక దాంట్లో తీసుకొచ్చి అభివృద్ధి, ఇప్పుడు అమరావతికి నిధులు వచ్చినాయి, లేకపోతే పోలవరంకి నిధులు వచ్చినాయి, ఆ నిధులు ఎలా డైవర్ట్ చేయొచ్చు, నిధులు డైవర్ట్ చేస్తే అక్కడ అభివృద్ధి ఆగిపోద్ది. కానీ అలా కాకుండా ఈ తల్లికి వందనం కూడా ఆ రోజు మన మేనిఫెస్టోలో ఖచ్చితంగా చెప్పడం జరిగింది. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వటం అన్న మాట మీద కట్టుబడి గత మొన్న క్యాబినెట్లో కూడా ఆమోదించడం, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో స్కూల్ స్టార్ట్ అవ్వక ముందే పిల్లల ఖాతాల్లో వేసి తల్లుల ఖాతాల్లో స్కూల్స్ ఓపెన్ చే ఓపెన్ చేయడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. అలాగే డిఎస్సి ఈరోజు ఫస్ట్ సంతకం డిఎస్సి మీద చేయటం జరిగింది. మరి ఒక కోర్టు హై సుప్రీంకోర్టు ఇవ్వటం వల్ల కొంత లేట్ అయింది, ఇవన్నీ క్లియర్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ కాబట్టి మార్చి పది నుంచి ఇరవై లోపు గ్రా ఈ డిఎస్సి మీద నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఎవరైతే క్వాలిఫై అయిన టీచర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉపాధ్యాయులందరూ పిల్లలకి పాఠాలు చెప్పేదానికి సిద్ధంగా ఉండాలని, ఎవరైతే ఈ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మీరు ఏది అనుమానం చెందకండి, ఏ అపోహలో పెట్టుకోవద్దు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధేశ్వరి గారు ఏదైతే మీకు మాట ఇచ్చారో మాట ప్రకారం మీకు రేపు మార్చిలో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని మీ అందరి ద్వారా తెలియజేసుకున్నాం. అలాగే ఏపీపీఎస్ చైర్మన్ నియమించడం, తద్వారా ఇప్పుడు ఆల్రెడీ కొన్ని కానిస్టేబుల్ పోస్టుల విషయంలో కానీ గ్రూప్ టూ, గ్రూప్ వన్ కూడా ఆల్రెడీ మరి పోస్టులు తీసుకోవటం, డిప్యూటీ ఈఓలు అన్నీ జరుగుతున్నాయి. అన్ని కూడా షెడ్యూల్ ఇవ్వటం జరిగింది. వన్ బై వన్ ఏదైతే మాట ఇచ్చామో అన్నీ కూడా రాబోయే రోజుల్లో ఏ మాటని కూడా నిలబెట్టుకోవటానికి కూటమి ప్రభుత్వం నిలబడి ఉంటుంది, కట్టుబడి ఉంది.
అంటే మీ పార్టీ కన్నా మీ పార్టీ సమావేశాలు ఇవి చేస్తుంది, ప్రజల్లోకి వెళ్ళి గట్టిగా తిరుగుతుంది janasena. ఎట్లా చూస్తారు రేపటి నుంచి ఇంకా ఎలా స్పీడ్ పెంచబోతున్నారు?
ఇక్కడ janasena, తెలుగుదేశం, bjp అని మాకు ఏ భేదాభిప్రాయాలు లేవండి. కూటమి అంటే ముగ్గురు సమానమే. కూటమి విలువలకి మా నాయకులు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్రానికి వచ్చినప్పుడు bjpకి పురంధేశ్వరి గారు, వారు ఏదైతే ఆదేశించారో ఆదేశాల మేరకు మేము పనిచేస్తాం. అక్కడ చాలా మీరు మనం చూసుకోండి, మీరు కావాలంటే పవన్ కళ్యాణ్ గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు చాలా ఐకమత్యంగా ఆ లక్ష్యం ఇక్కడ పార్టీ కాదు, ఆల్రెడీ అధికారంలో ఉన్నాం మనం, ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో ఈ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. కూటమి మీద కూటమి ఎట్టి పరిస్థితుల్లోని చిన్న చిన్న ఏదన్నా ఉంటే అది టీ కప్పులో తుఫాన్ అంటారు అంతే తప్ప, ఒక కుటుంబంలో అన్నదమ్ములు నలుగురు ఉంటే నలుగురు మధ్యనే భేదాభిప్రాయాలు ఉంటాయి. ఇన్ని లక్షల మంది కోట్ల మంది కార్యకర్తల నాయకుల మధ్యన ఖచ్చితంగా మాకు సమ సమ సమన్వయం ఎప్పుడు మీకు చూపెడతారంటే ఎలక్షన్ వచ్చినప్పుడు. ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ వస్తుంది ఈ రెండు జిల్లాల్లో, ఇక్కడ అలాగే కృష్ణా గుంటూరులో మీరు సమన్వయం చూడండి ఎంత ఐకమత్యంగా పనిచేస్తున్నాం. మనం సమయం వచ్చినప్పుడు ఎప్పుడు కలిసి ఉంటాం. కావాలంటే మా మధ్యన ఏదన్నా మా మేము మేము చిన్న చిన్న విషయాలు వచ్చినప్పుడు సర్దుబాటు చేసుకుంటాం, అవన్నీ మాకు కామనే అండి.
ఆల్ the best Rajasekhar గారు. ఇది చాలా పెద్ద ఎత్తున ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో janasena, bjp, తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యక్రమాన్ని ముమ్మరం చేశాయి. నోటిఫికేషన్ వచ్చింది, ఇరవై ఏడో తారీఖున ఎలక్షన్ జరగబోతుంది. దీంట్లో చాలా పెద్ద ఎత్తున ఆయన ప్రచారం నిర్వహిస్తున్న శైలి కూడా విభిన్నంగా సాగుతుంది. janasena అయితే ప్రత్యేకంగా ఓటర్ల నమోదు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అనుక్షణం తామే అభ్యర్థులైనట్లు ప్రచారం సాగిస్తూ రాజశేఖర్ గారికి అండదండగా నిలబడుతున్న తీరు గమనిస్తున్నాం. చూడాలి రేపు మెజార్టీ ఎంత తీసుకొస్తారు రాజశేఖర్ గారు. ఇది East news కోసం Ramanarayana. Thank you very much sir.